శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వారికి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మకా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ధనం, కుటుంబం, విద్య, ఆరోగ్యం, ఇన్వెస్ట్మెంట్, సంతానం, ప్రయాణాలు, ధనాదాయం ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. మొదటిగా రాశాధిపతి రవి పదమూడు ఫిబ్రవరి వరకు కూడా మకర రాశిలో ఉండి పద్నాలుగు ఫిబ్రవరి నుండి కుంభరాశిలో మీకు సప్తమ స్థానంలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ లాభాధిపతి ఈ యొక్క బుధగ్రహం పంతొమ్మిది ఫిబ్రవరి వరకు కూడా ఆరవ స్థానం అయినటువంటి ఈ యొక్క మకర రాశిలో ఉండి ఇరవై ఫిబ్రవరి నుండి ఏడవ స్థానం అయినటువంటి కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. చతుర్థ నవాధిపతి యువకారకుడు అయినటువంటి యొక్క కుజుడి విషయానికి వచ్చే వరకు ఐదవ తారీఖు వరకు కూడా ఆయన ధనుసు రాశిలో మిత్రక్షేత్రంలో ఉండి ఆరవ తారీఖు నుండి ఫిబ్రవరి ఆరవ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా మకరంలో ఉండబోతున్నారు. మకరం అనేది కుజుడికి బలమైన స్థానం. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు అష్టమంలో ఉన్నారు. కేతువు ద్వితీయ ధన కుటుంబ స్థానం అనేటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారండి. సింహరాశి వారికి ఆరు మరియు ఏడవ స్థానాధిపతి శనైశ్వరుడు సప్తమ స్థానం అనేటువంటి ఈ యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి పంచమ అష్టమాధిపతి ఎవరయ్యా అంటే గురుగ్రహం, వీరు తొమ్మిదవ స్థానం అనేటువంటి మేషరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఒక్కొక్క స్థానాన్ని చూసుకుంటూ వెళ్దాం. మొదటిగా మీరు ఎలా ఉండబోతున్నారు సింహరాశి వారి మాసంలో అంటే రాశ్యాధిపతి రవి ఆరవ స్థానంలో, అంటే పదమూడు ఫిబ్రవరి వరకు ఆరవ స్థానంలో ఉంటారు. ఆరు అంటే శత్రు రుణ రోగ బాధ, అంటే శత్రువుల మీద మీ యొక్క కాంపిటీటర్స్ మీద విజయం పొందే విధంగా మీ ప్రణాళికలు ఉంటాయి. శత్రుబాధ కాస్త తగులుతుంది, అయినా కూడాను ఓవర్కమ్ చేస్తారు. ఎందుకు అనంటే తొమ్మిదవ స్థానాధిపతి యోగకారక గ్రహం కుజుడితో కలిసి ఉంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క యాక్టివిటీస్లో కానీ ఎనర్జెటిక్గా ముందుకు వెళ్తారు. రవి కుజుల యొక్క స్థితి కూడా ఆ యొక్క శక్తి యోగాన్ని ఇస్తుంది కాబట్టి పర్టికులర్గా ఏడవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు కూడా రవి కుజుల కలయిక ఉంటుంది. అదేవిధంగా ద్వితీయాధిపతి బుధుడు కూడా కలిసి అక్కడే ఉంటారు, శుక్రుడు కూడా ఉంటారు. కాబట్టి సో ఈ విధంగా చూస్తే ఎనర్జెటిక్గా ఉంటారు, కాంపిటీషన్ ఎదుర్కొంటారు, ఓవర్కమ్ అవుతారు. అదేవిధంగా శత్రువుల మీద అంతిమ విజయం మీదే, కాంపిటీటర్స్ మీద అని చెప్పవచ్చండి. మరి మీ ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది అని అంటే రాష్ట్రాధిపతి ఈ యొక్క రవి ఆరవ స్థానంలో పదమూడు దాకా ఉంటారు. ఈ వర్క్ ప్రెజర్, పని ఒత్తిడి వల్ల కావచ్చు, ప్రయాణాల వల్ల కావచ్చు, అలసటగా అనిపించినా మళ్ళీ పద్నాలుగు ఫిబ్రవరి నుండి ఎనర్జెటిక్గాను హెల్తీగాను ఉండబోతున్నారండి. ఈ మాసంలో మీరు ప్రయాణాలు కూడా చేసే అవకాశం బలంగా ఉంది. మీ యొక్క రాష్ట్రాధిపతి ఏడవ స్థానానికి వెళ్తారు, రెండో వారం తర్వాత ప్రయాణాలు చేస్తారు. మరి తొమ్మిదవ స్థానాధిపతి అటువంటి కుజుడు ఆరులో ఉన్నా కూడా పంచమంలో మొదటి వారంలో కూడా ఉంటారండి ఆయన, ఐదో తారీఖు వరకు కూడా. సో ఇక్కడ ఏంటంటే తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి కుజుడి మీద గురుదృష్టి ఉంది కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయటం కూడా కనబడుతూ ఉంది. మరి ద్వితీయ స్థానం ఎలా ఉండబోతుంది? ధన కుటుంబ స్థానం రెండవ స్థానం అంటే ద్వితీయంలో కేతు ఉన్నారు, ధనానికి అంత మంచిది కాదు. కానీ ఆ యొక్క రాష్ట్రాధిపతి ఈ యొక్క బుధగ్రహం పంతొమ్మిది ఫిబ్రవరి వరకు కూడా ఆరవ స్థానంలో ఉంటారు. ఆరు అంటే శత్రు రుణ రోగ బాధ. అంటే మీకు ధనం అనేది ఒకవేళ మీరు డాక్టర్స్ అన్నారు అనుకోండి, పేషెంట్స్ ద్వారా అంటే నెంబర్ ఆఫ్ క్లయింట్స్ పెరగటం, మీరైనా సర్వీస్లో ఉన్నారనుకోండి, ఆరు అంటే డైలీ సర్వీస్, వృత్తి ద్వారా సంపాదన బాగుంటుంది అని చెప్పవచ్చు. దిన వృత్తుల వారు ఉంటారు. సో ఆరవ స్థానం అంటే డైలీ వేజెస్ కూడాను, అలాంటి వారు కూడా కాంట్రాక్ట్ బేస్ చేసేవారు కానీ వీరందరికీ కూడా ధనాదాయం ఉంటుంది, సర్వీస్లో ముందుకు వెళ్తారు సక్సెస్ఫుల్గా అని చెప్పవచ్చండి. అదేవిధంగా రుణాల ద్వారా కూడా కొంతమంది ధనం తీసుకునే అవకాశం ఈ మాసంలో కనపడుతుంది. మరి మూడవ స్థానం విషయానికి వచ్చే వరకు మూడవ స్థానాధిపతి శుక్రుడు పంచమంలో పదకొండు ఫిబ్రవరి వరకు కూడా ఆయన పంచమ స్థానంలో ఉండి తదనంతరం మకరంలోకి రాబోతున్నారండి. ఐదవ స్థానంలో ఉండి ఆరవ స్థానానికి రాబోతున్నారు. అంటే ఏంటంటే తృతీయ దశమాధిపతి యొక్క శుక్రుడు పంచమంలో ఉండి సప్తమ దృష్టితో లాభాన్ని చూస్తూ ఉన్నాడు. డబ్బు కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా తప్పకుండా వస్తాయి. అదేవిధంగా వృత్తి ద్వారా ప్రయాణాలు కూడా మీకు గోచరిస్తున్నాయి అని చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే తృతీయాధిపతి పంచమంలో ఉండి నవమం నుంచి గురుడు చూస్తూ ఉన్నారు కాబట్టి భక్తి, ఆధ్యాత్మికత ఇలాంటి వాటి విషయాల్లో ఇన్వాల్వ్ అవుతారు. అదేవిధంగా మీ యొక్క సిబ్లింగ్స్ తోటి కూడా మంచి సత్సంబంధాలు ఉంటాయి, వారి యొక్క అభ్యున్నతి కూడా బాగా ఉంటుంది అని చెప్పవచ్చు. మరి చతుర్థం అంటే నాలుగవ స్థానం అంటే మదర్ ప్రాపర్టీ, కుటుంబ సంతోషం. నాలుగవ స్థానాధిపతి అయినటువంటి యొక్క కుజుడు ముఖ్యంగా ఏంటంటే మనకు ఐదవ తారీఖు వరకు కూడా ఐదవ స్థానంలో ఉన్నారు. అంటే నాలుగు ఐదు సంబంధం అనేది కేంద్ర కోణం కాబట్టి కుటుంబ విషయంలో కానీ, కుటుంబ సంతోషంలో కానీ, ప్రాపర్టీ విషయంలో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. మదర్ health కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, నానా health కూడా బాగుంటుంది. ఆరవ తారీఖు నుండి ఎప్పుడైతే చతుర్థాధిపతి ఈ యొక్క కుజుడు ఆరవ స్థానానికి వెళ్తారో, ఆరు అంటే మళ్ళీ రుణం తీసుకోవటం, health ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఇండికేట్ చేస్తున్నాయి కాబట్టి సో మీరు ఏంటంటే గృహ నిర్మాణం కోసం లోన్లు తీసుకోవటం, లేకుంటే ఇంట్లో చిన్న చిన్న ఇంటీరియర్ డిజైనింగ్ మార్చుకోవటం కావచ్చు, గృహోపకరణాల కోసం ఖర్చు పెట్టడం లాంటివి చేస్తుంటారు. అదేవిధంగా మరికొంతమంది ప్రాపర్టీ కూడా తీసుకునే యోగం కనపడుతూ ఉంది. మరికొంతమంది వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కాకపోతే కొంత కేర్ఫుల్గా ఉండాలి. కేతు యొక్క దృష్టి ఉంది కాబట్టి కొంత కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి, సరిపోతుంది.
ఆరోగ్య విషయంలో మదర్ అండ్ ఫాదర్ health విషయంలో కూడా కొంత జాగ్రత్త. ఆరవ స్థానంలో ఉన్న నాలుగు తొమ్మిదవ స్థానపతి కుజుడు ఆరులో ఉన్న రోగస్థానంలో ఉన్న కానీ కుజుడికి అది బలమైన స్థానం కాబట్టి పెద్ద మేజర్ health ఇష్యూస్ ఉంటాయని చెప్పడానికి అవకాశం లేదు. మరి ఐదవ స్థానాధిపతి ఈ యొక్క గురుగ్రహం తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. సో ఎక్సలెంట్ అండి, విద్యార్థులకి బాగా రాణించగలుగుతారు, విద్యలో ముందుకు చక్కగా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా నాలుగవ స్థానాధిపతి మరియు తొమ్మిదవ స్థానాధిపతి కుజుడు ఆరులో ఉంటున్నాడు కాబట్టి బలమైన స్థానం. కుజుడు పోరాట పటిమ అంటే మీకంటే ఎవరైతే కాంపిటీటర్స్ ఉంటారో వారి మీద ఓవర్కమ్ చేసే విధంగా కాస్త మార్క్స్ ఎక్కువ రావటం కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. ఎప్పుడయ్యారంటే మొదటి వారం తర్వాత ఆరవ తారీఖు నుండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా బాగుంటుంది. మరి కొంతమంది విద్య కోసం ఇంటి నుండి దూరంగా వెళ్ళే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఇంటికి రావటం కూడా తక్కువ అని చెప్పవచ్చు. మరి సంతాన సంబంధమైన విషయంలో కూడా పాజిటివ్గా ఉంటుంది. మీ యొక్క సంతానం కూడా డెవలప్ అవుతారు అని చెప్పవచ్చు. పీజీ లాంటి కోర్సులు కూడా జాయిన్ కావటం, లేదు అంటే కనుక ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ అయిపోయినా ఉండి ఉంటే కనుక ఏదైనా కోర్సెస్ నేర్చుకోవటం కూడా మొదలెట్టే అవకాశం బలంగా ఉంది. మరి ఆరవ స్థానం, ఆరవ స్థానాధిపతి శనేశ్వరుడు ఏడులో ఉన్నారు. ఆరవ స్థానంలో ఈ మాసంలో రెండవ వారం తర్వాత మనకేంటంటే ఈ యొక్క కుజుడి స్థితి, శుక్రుడి స్థితి, బుధుడి స్థితి అక్కడే ఉంటుంది. అంటే ఏమవుతుంది ఆరవ స్థానం అంటే రుణాలు ఆశ్రయించే అవకాశం ఉంది కాబట్టి అధికంగా అవసరం లేకుండా రుణాలు ఆశ్రయించడం మంచిది కాదు. సో health విషయంలో కూడా చూస్తే కనుక రాశ్యాధిపతి రవి పదమూడు దాకా ఆరులో ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, బీపీ ఉంటే కనుక ఫ్లక్చుయేట్ అవ్వటం, కీళ్ళ నొప్పులు కొంచెం బాధించడం, కంటికి సంబంధమైన ఇబ్బందులు కూడా కొంత చిన్నపాటి అనారోగ్యం కలిగించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యానేనండి. మీ యొక్క జన్మజాతక చక్రంలో లగ్నం బలంగా ఉన్న, లగ్నాధిపతి బలంగా ఉన్న, జరుగుతున్న దశ అంతర్దశలు బలంగా ఉంటే కనుక ఇలాంటి సమస్య కూడా ఉండకపోయే ఉండే అవకాశం చాలా బలంగా ఉంది. కాబట్టి ఏంటంటే సో health పరంగా కొంత జాగ్రత్తగా తీసుకోండి. ఎనర్జీగా ఉంటారు కానీ ప్రాపర్ నిద్ర, స్లీప్ కూడా మీకు అవసరం అని చెప్ కనపడుతుంది. అనవసరంగా లోన్స్ ఆశ్రయించవద్దు. ఏడవ స్థానం వివాహ స్థానం, వ్యాపార స్థానం, బహుదూరం. ఏడవ స్థానాధిపతి శనైశ్వరుడు ఏడులోనే మూల త్రికోణం కుంభంలోనే ఉన్నారు. వ్యాపార పరంగా బాగుంటుంది, ఇబ్బంది లేదు. కాకపోతే వ్యాపార భాగస్వామితోటి పదమూడు వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ వివాహ విషయానికి వచ్చే వరకు కూడా వివాహ జీవితం బాగుంటుంది. ఇక్కడ ఏడులో శని ఉండి ఆరులో ఈ యొక్క రవి ఉంటారు కాబట్టి భార్యాభర్తలు ఏదైనా పని నిమిత్తం కావచ్చు కొంత దూరంగా ఉండే అవకాశం, లేదు అంటే ఆరోగ్యపరంగా కూడా health చెకప్స్ చేయించుకోవడం కాస్త అవసరం అనే విధంగా మనకు గోచారంలో కనపడుతూ ఉంది. మళ్ళీ ఏంటంటే పద్నాలుగు ఫిబ్రవరి నుండి సప్తమ రాశాధిపతుల కలయిక సప్తమంలో ఉంది కాబట్టి భార్యాభర్తలు ఇరువురు కలిసి దూరంగా ప్రయాణం చేయటం, ఏదైనా ఇలాంటివి కూడా చేసే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. మరి వివాహ సంబంధం కూడా కుదిరే అవకాశం మనకు గోచార ఫలితాల రీత్యా కనపడుతూ ఉందండి. అష్టమ స్థానం, అష్టమాధిపతి యొక్క గురుగ్రహం తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. అష్టమం అంటే సడన్ థింగ్ కాబట్టి ఏంటంటే, అదేవిధంగా అష్టమం అంటే రీసెర్చ్ కూడాను. మీరు ఏదైనా ఇక్కడ అది గురుగ్రహానికి సంబంధించిన విషయం కాబట్టి అక్కల్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, వాస్తు, రేకి కావచ్చు. లేదంటే మీరు ఏదైనా ఎంబీఏ అయిపోయిన తర్వాత పిహెచ్డి, ఎంఫిల్ అంటే ప్రాక్టీస్ చేస్తూ, అంటే నేర్చుకుంటూ కోర్స్ చేస్తూ ఉంటే గతంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాటి నుండి బయటపడతారు. దాని విధంగా మీకు స్పీడప్ అవుతుంది. గురువుల సహకారం, సీనియర్స్ యొక్క సహకారం కూడా మీకు లభిస్తుంది అని చెప్పవచ్చండి. మరి ఈ పంచమాధిపతి అష్టమాధిపతి ఒకళ్ళే అయ్యారు కాబట్టి ప్రేమ విషయంలో సీక్రెటివ్ love అఫైర్లు కూడా బాగానే ఉంటుంది. కానీ కుజ శుక్రుల కలయిక కూడా ఆరులో ఉన్నారు. కాకపోతే ఈగో క్లాషెస్ వల్ల ప్రేమికుల మధ్య చిన్నపాటి మాట పట్టింపులు కలిగే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి, మీరు సింహరాశి వారే ఉంటే మీ భార్య లేదా భర్త వారికి సంబంధించి వారి యొక్క సిబ్లింగ్స్ విషయంలో కూడా, తోబుట్టువుల విషయంలో కూడా అభ్యున్నతి ఉంటుంది, మంచి ర్యాపో ఉంటుంది అని కూడా చెప్పడానికి మనం బలమైన అవకాశం కనపడుతుంది. తొమ్మిదవ స్థానం, తొమ్మిదవ స్థానాధిపతి కుజుడు ఈ మాసంలో ఐదు ఆరు స్థానాల్లో ఉంటారు. అంటే తొమ్మిదవ స్థానాధిపతి కుజుడు ఆ స్థానం నుండి దశమంలో ఉండబోతున్నారు. అంటే మీ యొక్క మీ నాన్నగారు ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉంటే వారి అభ్యున్నతి, మంచి ప్రమోషన్ తీసుకోవటం లాంటివి జరుగుతుంది. లేదంటే వృత్తిలో చిన్నపాటి మార్పు కూడా తీసుకునే అవకాశం కనపడుతుంది. తొమ్మిదవ స్థానాధిపతి కుజుడు ఆరులో ఉన్నారు కాబట్టి health, తండ్రి health విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. మరి పదవ స్థానాధిపతి శుక్రుడు ఈ మాసంలో ఐదు ఆరు స్థానాల్లో ఉంటారండి. అంటే వృత్తి ద్వారా బాగుంటుంది. మొదటి రెండు వారాలు మీకు రావాల్సిన ఇంక్రిమెంట్ కావచ్చు, ఏదైనా ఎన్కాష్మెంట్ కావచ్చు, ఏదైనా సరే ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. సపోర్ట్స్ కూడా బాగుంటుంది. మళ్ళీ మనకు పన్నెండవ తారీఖు నుండి మకరానికి వెళ్తారు ఆరవ స్థానానికి. వృత్తి లేని వారికి job, అంటే job లేని వారికి job దొరకడం, అదేవిధంగా వృత్తి కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఆల్రెడీ జాబ్లో ఉండి ఏదైనా మారదాము, మార్పు చేర్పు చేద్దాము అని అంటే కనుక రెండవ వారం తర్వాత పన్నెండవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా అవకాశాలు మెండుగా ఉంటాయి. మరికొంతమంది క్విట్ అయ్యి వేరే ఉద్యోగంలో కూడా జాయిన్ అయ్యే అవకాశం చాలా బలంగా కనపడుతుంది. మరి పదకొండవ స్థానాధిపతి, లాభాధిపతి, నెట్వర్క్, ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా డిజైర్ ఫుల్ఫిల్మెంట్, కోరికలు నెరవేర్చుకోవటం. ఆ గ్రహం ఎవరయ్యా అంటే బుధుడు. ఈ యొక్క బుధ గ్రహం ఆరు మరియు ఏడవ స్థానాల్లో ఉంటారు. అంటే ముఖ్యంగా ఏంటంటే మీకు ఫ్రెండ్స్, నెట్వర్క్, సర్కిల్ నుంచి ఏదైనా పని నిమిత్తం కావచ్చు, కొంత పర్సనల్ వ్యవహార రీత్యా కొంత సర్కిల్కు దూరంగా ఉండే అవకాశం పద్దెనిమిది వరకు కూడా చూపిస్తుంది. పంతొమ్మిదో తారీఖు నుండి మీకు మీ యొక్క మీ సర్కిల్లో మీ యొక్క నెట్వర్క్ నుండి లాభం పొందడం, మీ ఫ్రెండ్స్ తోటి కూడా కొంతమంది మిత్రులతో కలిసి వ్యాపారం, ఏదైనా ప్రాజెక్ట్ కూడా మొదలెట్టే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. మీరు కనుక ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వ్యాపారాలు చేస్తూ ఉంటే బలంగా ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే అకౌంట్స్, టెక్నికల్, ఫైనాన్స్, కళారంగం, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్నవారికి, డ్యాన్స్ ఇలాంటి వాటిలో ఉన్నవారికి, సినీ సినీ రంగంలో ఉన్నవారికి, సినీ ఫీల్డ్లో ఉన్నవారికి, ఇలాంటి వారందరికీ కూడా బాగుంటుంది. ఎవరైతే విద్యార్థులు సిఏ అభ్యసిస్తూ ఉంటారో వారు కూడా కాస్త వారి విద్యలో ముందుకు వెళ్ళే సిఏ అకౌంట్స్, ఫైనాన్స్ మేనేజ్మెంట్ చదువుతున్న వారి విద్యార్థులు కూడా వారు ముందుకు వెళ్తారు చక్కగా అని చెప్పవచ్చు. పన్నెండవ స్థానం అంటే కర్కాటకం అవుతుంది. ఇక్కడ పన్నెండవ స్థానాన్ని రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు చూస్తూ ఉంటాయి కాబట్టి ఖర్చు అనేది ఇండికేట్ చేస్తుంది. కుటుంబ పరంగా ఖర్చు ఉంది, ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం లాంటి వాటి వల్ల ఖర్చు కనపడుతూ ఉంది. సో ధనాదాయం వస్తుందండి, కానీ ఖర్చు కూడా ఉంది. సో కాబట్టి ఏంటంటే వృధా ఖర్చు నియంత్రించుకోగలిగితే మాత్రం ఆ ధనాన్ని ఖర్చు యోగం ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ లాగా మార్చుకున్నా కూడా మనకు సరిపోతుంది. అంటే ఖర్చు ఉంది, ఇది ఉంది. సో మొత్తం మీద చూస్తే సింహరాశి వారికి ఈ మాసంలో సో శత్రువుల మీద ఓవర్కమ్ చేయటం, మళ్ళీ రెండో వారం తర్వాత పాజిటివ్ రిజల్ట్స్ అందుకుంటారు అని కనపడుతుంది. రెమెడీస్ విషయంలో చూస్తే అష్టమంలో రాహు ఉన్నారు. అష్టమ రాహు అంత శుభత్వం ఏమి ఇవ్వదు, తెలియని భయాందోళన, నథింగ్ టు వరీ. రాహుకి అధిదేవత దుర్గా అమ్మవారు. అదేవిధంగా విద్యార్థులైతే దుర్గా అమ్మవారితో పాటుగా సరస్వతి మంత్రం, సరస్వతి స్తోత్రాలు పఠనం చేయటం, సరస్వతి అష్టోత్తరం చేయడం, ఓం ఐం సరస్వతి నమః ఈ మంత్రం పఠనం చేయటం, లెవెన్ టైమ్స్ చాంట్ చేసిన తర్వాత చదువుకోండి. సో గుర్తుకు బాగా ఉంటుంది, జ్ఞప్తి బాగా ఉంచుకోగలుగుతారు. అదేవిధంగా ద్వితీయంలో ధన కుటుంబ స్థానంలో కేతు ఉన్నారండి. కేతు అధిదేవత గణపతి, గణపతి ఆరాధన చేసుకోవటం, గణపతి స్తోత్రాలు పఠనం చేయటం, జంతువుల కుక్కలకి ఆహారం ఫీడ్ చేయటం, లేదంటే సాధు సంతులు ఉంటారండి కొంతమంది, నిజమైన సాధువులు ఉంటారు, స్పిరిచువల్గా బాగా ఉంటారు. అలాంటి వారికి ఏదైనా మనకు ధన రూపేణా, ఫుడ్ రూపేణా, బట్టల రూపేణా కూడా హెల్ప్ చేయడం వల్ల కూడా డెఫినెట్గా ఆ భావం ఏదైతే ధన కుటుంబ స్థానం ఏదైతే ఉందో అది స్ట్రాంగ్ అవుతుంది, నెగిటివ్ ఆరా తగ్గిపోతుంది. సో అదేవిధంగా ఆరోగ్యపరంగా రాశాధిపతి రవి పదమూడు దాకా ఆరవ స్థానంలో ఉంటున్నారు కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠనం చేయడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఇలాంటి రెమెడీస్ చేసుకొని మీరు చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే డెఫినెట్గా మంచి ఫలితాలే అందుకుంటారు అని చెప్పవచ్చు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.